చెప్పారు లోపట గిట్లా అన్ని పెట్టిర్రు.
మొన్న మొన్న గిట్లా
వీడంటే నాకైతే ఎంత ఇష్టము.
మొన్న గుంజలి
ఐదాం పడ్డప్పుడు నా బిడ్డ నా కొడుకు చిన్నోళ్ళు.
మీ అమ్మ మీ అత్త అయితే
పొద్దున్నే
ఒక రెండు మూడు నిమిషాలు ఉన్నాడు.
ఎవ్వరని ఎత్తుకోలేదు కానీ వీళ్ళే బాగా
ఏడు గంటల ఇరవై నిమిషాలు
ఇక్కడ ఊగింది.
అన్న కదయ్యా మా ఆడబిడ్డ కొడుకు
అన్నాడు. కానీ మేము దీనికి తల కొంచెము డాడీకి మెడిసిన్
నేను హాస్టల్ ఘోరంగా అదిలింది. గిట్ల కింద మీద
ఎన్నాడు
ఒక కొంచెము నీకు తల తిప్పినట్టు అవుతుంది కావచ్చు అని నేను అన్నా.
రెండు నెలల కింద
లేదట, కొంచెం బయటికి వెళ్ళేసరికి ఆ ఇంటి ముందట అక్కయ్య కూడా రా.
ఏ ఊరు బిడ్డ?
దేవునికి వస్తే నాకు దేవుడు రావాలి, చూద్దాం.
అత్తది దేవుడు అత్తది నీకు.
అత్తాడు అత్తాడు.
ఆ. ఆ రోజు సినిమా వాళ్ళు చేసినప్పుడు కొంచెం మెరవడి ఉన్నావు నువ్వు. ఇవాళ అత్తది డ్యాన్స్ చేయాలి.
అబ్బా మరి కొంతమంది సరిపోవు కదా అవి.
ఈ దచ్చి ఇద్దరు సరిపోదు ఎత్తరాలు సార్.
దొంగలు దొంగలు బాగా మంది ఉన్నారు, అప్పాలు తక్కువ కట్టిర్రు.
మేము దంచుతాం పో.
అబ్బా.
పడుతుంది.
దర్వాజా కాడ ఉన్నది ఒక దేశం కాదు, గేట్ అవతల ఉంది.
గేట్ అవుతుందా ఇటు సైడ్?
నరమామని పోయి తెచ్చేసింది రచ్చ.
ఎక్కడ తెచ్చిర్రు అత్తమ్మ?
కానీ అది బిల్ల నోట్లో పెట్టుకు అయితే నోట్లో పెట్టుకుని పట్టుకొచ్చింది డాడీ. సూరన్నతో సూరన్నకు
అది ఏం బిల్ల చెప్పన్నా?
రక్ష బిల్ల.
రక్ష బిల్ల. అది రక్ష బిల్ల అంటారు దాన్ని.
రక్ష బిల్ల.
ఇవాటి లక్ష
సెల్ఫ్లో పెట్టుకో గడ ఉంటుంది.
పెట్టాలే చేసిన చాలదా?
చాలు.
ఎవరికి కావాలి మరి? ఈయనకా?
నేను పక్షాలకు మందు పోస్తా, మందు కలిగిన మందు పోస్తా, ఒక్క పైసలు ఉండదు. ఏం చేస్తానన్నా
ఫోన్ ఎక్కడ పెట్టుకున్నారు?
చెవుల
కానీ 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 ఇస్తాను.
అట్లా పెడతాను.
మంచిగానే ఉన్నది సానిగా.
ఆహా, మనతో చెప్తలేడు, ఫోన్లో మాట్లాడతాండు.
ఏమవుతుంది నాకు?
ఫోన్ ఆగో ఎడబెట్టి.
అయ్యో నేను నేను
మా అత్తమ్మ ఏమనుకుంటాను, నాతోనే మాట్లాడతాడు అనుకుంటా.
చెక్క ముగ్గు కావచ్చు, చెక్క వచ్చు.
కాకపోతే ఫెయిల్ అవుతుంది మరి కొట్టుకోడు. ఇప్పుడు ఇప్పుడు నంబర్ బిల్ చేసి
ఇవాళ వచ్చిన పైసలతో మనం ఏమైతుంది?
ఖచ్చితంగా నువ్వు కొందాం అనుకుంటాను కానీ కొనను. ఇవే వచ్చావు సెలవు పోయినాయి.
రెండు
ఆ.
ఇవి మళ్ళీ మనకు ఆగదు. అయితే కొంతమంది చూస్తుంటే పానం వెళ్ళిపోతాను సెల్లు చూస్తుంటే. వాళ్ళు ఎట్లా చూస్తారు, మనమేమో పేరు పేరు చూడాలి.
వాళ్ళు వచ్చినాక
ఎత్తాను. ఫ్యాన్ ఫ్యాన్ వేయనియద్దు, ఫ్యాన్ వేయనియద్దు. మనకు విగ్రహ వాసనకు ఒక్కడి గుట్టలేదు.
ఏ ఉన్నాయా నన్ను ఏం లేవు.
మేము మెస్ డోర్లే పెట్టినాం, దోమలు ఏం రాలే లోపలికి.
తిన్నావంటారా?
బెల్లం శాఖ వేయాలి.
పప్పు కాకపోతుంది నేను పెడతాను అయితే
ఉమ్.
పెట్టు, తీసేత పెట్టు. మేము ఈడ ఏమన్నా అయితే పని చేస్తాం కానీ
నీకు వచ్చిన దుబ్బులోడు ఇంత మునిపి వచ్చినోడు ఇట్లా అన్ని చేయలేదు. నాకు తెలిసిన
చెయ్యడు చేయడు అన్న మంచిగానే ఒక్క కొద్ది మెల్లగా వాడేస్తాను.
ఆ నీకు ఇట్లా వచ్చిన దుబ్బులోడు ఇట్లా ఈ మకరంగా చేయలేదు.
ఇక కథ కూడా మంచిగా వింటాం, కథ కూడా
నాకు తెలిసిన
మంచిగా చెప్పు ఇక మా వాళ్ళంతా దూరం అలా నడిపి రాత్రి ఇంకా రాక
మంచిగా చదువు. చిట్ట అన్న మా వాళ్ళు
బాగా నీ కొడుకు
కొద్ది దూరం
ఆగో. ఆ.
చెంబుల దీపం
అయ్యో,
అడిపడితే
పసుపు ఏదో
అగ్గిపెట్టి
అవునా?
ఫస్ట్ ఒక ఉన్నదే.
విగ్రహం తక్కువ తెచ్చాడు.
సప్పుడు చెయ్యరు ఒకసారి.
గుప్పి గుప్పి అన్న మరి
ఏ ఎగిరి.
పది ముప్పై ముప్పై నిమిషాలు అయిపోయింది.
బాగా ఏమైతుంది? ఎన్ని గంటల ఎన్ని గంటలు కథ మంచిగా అన్నీ చేస్తాడు కానీ. మా మామ వచ్చిండ, మా మామ
అక్క చెల్లె అదే అన్న చెల్లెలు వచ్చారు.
అన్న చెల్లెలు.
ఏందనం
ఆ.
టుక్ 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 అనాలి, ఉంటుంది.
ఇది వేరే.
మనం కష్టపోవాలి.